ప్రభువు నామములో మీకు మా వందనములు. Pastor are Francis Stephen Rock గారి ద్వారా నడిపించబడుచున్న ఆత్మీయ సిరులు అనే మాసపత్రికను పొందుకొనండి. చిన్నలకు, పెద్దలకు, సేవకులకు, యవ్వనస్తులకు అద్భుతమైన సమాచారం ఉన్నది. ప్రతి నెల ప్రత్యేకంగా ఒక మిషనరీ జీవిత చరిత్ర గురించి ఇందులో పొందుపరచబడి ఉంది. కావలసిన వారు ఇప్పుడే కాల్ చేసి కాపీని పొందుకోనండి. God bless you.
శ్రీమంతుడా, పరిశుద్ధుడా, శ్రీమంతుడా, పరిశుద్ధుడా, కృపలకు నిలయము నీవే కదా, కృపలకు నిలయము నీవే కదా. ఆత్మీయ సిరులను దయచేయు ఆత్మీయుడా, సువార్త సిరులుగా మమ్ము మార్చు నజరేయుడా.